శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ శ్రీ గురవే నమః. పాలకొండ విహారాయ పాపవంక నివారిణే శివదేవస్వరూపాయ శ్రీ ప్రేమానంద సద్గురం తపోనిష్ట గరిష్టాయ తపోవన విహారిణే విశుద్ధ జ్ఞాన రూపాయ శ్రీ ప్రేమదేవాయ మంగళం. ఓం నమః శివాయ. గురుగీత వల్ల ఇక్కడికి వచ్చిన నేను ఇక్కడికి వచ్చి ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి గురువు వల్ల తెలుసుకునే జ్ఞానం. ఇక్కడ గురువు గురించి మాట్లాడుకోవాలి. భగవంతుడు తండ్రి తనయుడికి ఎలా బాధ్యతగా సంసారం కానీ తెలు ధర్మంలో నీతిలో ఎలా నడవాలనేది తండ్రి ఎలా నేర్పుతాడో, టీచరు ఒక హెడ్ మాస్టర్ కానీ ఒక స్కూల్ టీచర్ కానీ విద్యార్థులకు ఎలా తీర్చిదిద్ది దిద్దుతాడో అలాగే గురువు శిష్యులను భక్తులను తీర్చిదిద్దుతున్నారు. ఎందుకంటే ఎన్ని యాగాలు చేసినా, ఎన్ని క్రతువులు చేసినా, ఎన్ని వేదాలు చదివినా మనము భగవంతుడికి చేరుకోగలం. ఇప్పటికి ముప్పై సంవత్సరాలు మన గురుదేవుడు తపస్సు ఘోరమైన రాతిలో ఒక్కనాడు ఏసీ లేకుంటే, ఒక్క పది నిమిషాలు కరెంటు పోతే ఫ్యాన్ లేదే అని ఎంతో బాధపడతాం. పిల్లలకు పెద్దలకు ఫ్యాన్లు వేసుకొని ఏసీ లేదు. కానీ రాతి గుహలో గురుదేవుడు ఘోరమైన తపస్సు చేస్తూ ఒక్క పూట అన్నం తింటూ శివస్వరూపుడు, ఈ కలియుగంలో శివస్వరూపుడు శివుని ధ్యానం నుంచి జన్మించిన గురువు. గురువు ఒక స్నేహితుడు చెప్పే మాటలను బట్టి ధర్మ ఆ స్నేహితుడు విలువ ఎలా తెలుసుకుంటామో, గురువు చెప్పే నీతి మాటల్లో గ్ర సత్యాన్ని గ్రహించి గురువు ఇతరులను తరింపజేస్తూ ఇక్కడ కలియుగంలో గండి క్షేత్రాన రంగారెడ్డి రంగారెడ్డి జిల్లా అయ్యవారిగూడెం నుంచి జన్మించి ఎన్నో పుణ్యక్షేత్రాలు దర్శించి ఆంజనేయ స్వామి దీవెన తీసుకొని ఇక్కడ మన premanandaswami పాపాగ్ని తీరంన కొలువై ఉన్నారు. నమ్మకుండా భజన చేస్తే ఫలము లేదండి, నమ్మి చెడిన వారు లేరు నమ్మి చూడండి అన్నారు పెద్దవాళ్ళు. గురువును నమ్మండి. ఒక టీచర్ని నమ్ముకుంటే ఎట్లా ఉద్యోగస్తుడవుతాడో, తండ్రిని నమ్ముకుంటే తనయుడు ఎంత ధర్మనీతిలో నడుచుకుంటాడో ఈ గురువు చెప్పే నీతి మాటలు గ్రహించండి, సత్యాన్ని గ్రహించండి, నీతిని నడచండి. ఈ యొక్క పాపాగ్ని తీరమునున్న గురుదేవుని దర్శించి గురుదేవుల చెంత ఉపదేశం తీసుకొని తరించాలని నేను నేర్చుకున్న గురువు దగ్గర జీవహింస మస్ మొట్టమొదటిగా మాంసం తినకూడదు. భగవంతుడు గిరిగీతలో అన్నారు, భగవద్గీతలో అన్నారు, సకల పదార్థాలు ఇచ్చినాడు, జీవులను తినాల్సిన అవసరం లేదు. తన మా జీవుల మాంసాన్ని తిని మన మాంసాన్ని ఎందుకు పెంచుకోవాలా? ఈ ఆత్మ గురించి ఆత్మ పరమాత్మ అని తెలుసుకొని జీవహింస తినకూడదనే సత్యాన్ని తెలుసుకోక అధోగతి పాలవుతున్నారు. ఇదంతా చెప్పినందు ఇదే శాస్త్రజ్ఞ ప్రకారం ఇవన్నీ సత్యమే, అన్నీ తెలుసుకున్నారు. కానీ ఒక్క దైవం గురించి తెలుసుకోలేకున్నారు. జన్మనిచ్చిన తల్లిదండ్రులు, గురువు, దైవము అందరూ సమానం. గురువు చెప్పే నీతి మాటలు విన్నాం. గురువు ఏం చెబుతున్నాడు సత్యాన్ని గ్రహించండి. ఒక్కసారి సీరియళ్ళు ఆరు నుంచి రాత్రి పది వరకైనా సీరియళ్ళు చూస్తారు. పది నిమిషాలు సత్సంగం చెప్పేటప్పుడు స్వామి ఈ గురువు ఏం చెప్పినాడు, ఇందులో సత్యం ఏముంది? ఒక స్నేహితుడు మాట్లాడేటప్పుడు, స్నేహితుని సవాసం చేసేటప్పుడు అతని గుణాలు ఎలా తెలుసుకుంటారో, ఎలా ఆలోచన చేస్తారో, ఒక టీచర్ సబ్జెక్ట్ చెప్తున్నప్పుడు ఈసారి వచ్చినాడు ఎంత బాగా అర్థమవుతుంది సబ్జెక్టు అని ఎలా ఆలోచన పోతాదో, ఈ గురువు ఏం పెట్టినారు, ఈయన ఎందుకు ఇట్లా జరుగుతుంది అని ఒక్కసారి మన premanandaswami యొక్క సత్సంగం విని అందరూ తరించాలి. premanandaswami గీతల్లో తరింపజేస్తూ, ధర్మం నడుస్తూ, ధర్మాన్ని నడిపిస్తూ, అహింసా పరమో ధర్మ మొట్టమొదటి ఆయన మా తండ్రి మా premanandaswami గురువరేణ్యులు ఫస్ట్ ఇదే అహింసా పరమో ధర్మ. జూదము, పానము, వ్యభిచారము, కలిమతమును ఖండించుట, జీవహింస రూపమాపుట, ఇదే మా స్వామి మొట్టమొదటి అస్ఖలిత brahmachari గా త్రిమూర్తి స్వరూపుడై తల్లి అయి తండ్రి అయి గురువై దైవమై అయి గురువై దైవమై తాను తరిస్తూ ఇతరులను తరింపజేస్తున్నాను నాయన. ఈ స ఈ గురువు మా గురుదేవులు వారు ఈ అవకాశం ఇచ్చినందుకు శిరసు వంచి నేను ఆ తండ్రి పాదపద్మాలకు నమస్కరిస్తూ ఇచ్చోట ఉన్న బ్రహ్మచారుల పాదపద్మాలకు నమస్కారాలు తెలుపుతున్నా. సెలవు నాయన.